ప్రత్యేకంగా నువ్వు మీ అమ్మ మాట వినాలని ఆ గోమాతకు పూజ చేస్తుంది మీ మాత.
అప్పుడు పెళ్ళైపోద్దా? పెళ్లి కొడుకు వచ్చేస్తాడా?
నీకు సగం పెళ్ళైందని పెళ్లి కొడుకు పక్కనే ఉన్నాడని నాకు తెలియదు కదా.
కాస్త పైకి చెప్తే మేము కూడా ట్రాన్స్లేట్ చేస్తాం కదా.
ఆగాగు, నువ్వు ట్రాన్స్లేట్ చేసే వాళ్ళకి చేస్తే చాలు. నాకు మా అమ్మాయికి మధ్యలో దూరక్కర్లేదు.
వేణు, మాణికంతో నీకేంటి గొడవ? ఇది గుడి, గుర్తుంచుకో.
నమస్కారం అమ్మా. అమ్మా, ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు పాప చెవిలో చెబితే అది విని పాప ఈ అన్నం ముద్ద ఆవుకు పెడితే.
ఏంటి నేను వింటున్నాను కదా అని చెప్పుకుంటూ వెళ్తున్నారు?
అవును మ్యామ్, పూజారి చెప్పినట్టు చేస్తే చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. ఈ క్షణం నుంచి మీ అమ్మాయి మీ మాట వింటది.
పంతులు గారు, ఈ పూజని వేరే విధంగా చేయటం కుదురుతుందా?
తమరి కోసం ఈ పూజా విధానం మారిస్తే.
మాణిక్యం.
అమ్మా.
ఆ దేవుడు వచ్చి చెప్పినా మీరు మాట్లాడుకోరమ్మా.
ఓం దైత్వ పూజ విద్మహే భాగ్యప్రదాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్.
అమ్మమ్మమ్మ, మామూలు పదాలే నా నోట్లో సరిగ్గా తిరగవమ్మా.
అది
అలాంటిది మంత్రం అంటే ముద్దుబారి నీ నాలుగుకి కొంచెం నరకమేనమ్మా. పైగా ప్రతి అక్షరానికి ఒత్తు తగిలించారు. నొక్కాల్సిన చోట నొక్కకపోయినా, వత్తాల్సిన చోట ఒత్తకపోయినా కీడమ్మా, వెరీ బ్యాడ్ అమ్మా. ఏమనుకోకుండా ఈ ఒక్కసారికి డైరెక్ట్ అయిపోతే చెవు పక్కనే ఉంది కదమ్మా, జుంపుగా తగిలించుకుని.
మాణిక్యం go back, go back, go go go.
బాబు, అలాగే.
Ma'am, ఈసారికి నన్నే మీ మాణిక్యం అనుకోండి. నాకు చెప్పండి.